మన కుల సంఘ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఏదైతే ఇప్పుడు ఎన్నికల కోడ్ మొన్న వెలువడ్డది, మరి రేపు కోర్టు తీర్పు ఉన్నది. మరి ఏది ఏమైనప్పటికీ కూడా కోర్టు ఒకవేళ వాయిదా వేస్తే 10 రోజులు 15 రోజులు వాయిదా వేయవచ్చు, కొన్ని మార్పులు చేర్పులు జరగవచ్చు. ఎన్నికలు మాత్రం యథావిధిగా జరుగుతాయి. మరి ఈ ప్రాంతంలో ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు, మరి టీడీపీకి అవకాశం వచ్చింది, టీఆర్ఎస్ కూడా ఇక్కడ జెడ్పీటీసీగా కానీ ఎంపీటీసీగా కానీ వాళ్ళందరికీ అన్ని పార్టీలకు అవకాశం వచ్చింది. మరి మేము బీసీ బిడ్డ అయినటువంటి మన బండి సంజయ్ అన్న నేతృత్వంలో మేము పనిచేస్తా ఉన్నాం. దయచేసి ఈ మండల ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంత ప్రజలు మీరందరూ మరి బండి సంజయ్ అన్నకు మద్దతుగా మరి ఇక్కడ ఒక జెడ్పీటీసీని ఎంపీటీసీలను కానీ మరి గెలిచి వారికి మద్దతు తెలిపి వారికి గిఫ్ట్ గా ఇవ్వాలని నేను మన మున్నూరు కాపు సంఘ సభ్యులందరినీ నా యొక్క హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నాను.
చందుర్తి గ్రామ మున్నూరు కాపు సోదరి సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి 9వ తారీఖు నుంచి నామినేషన్ ప్రక్రియ, 11 వరకు నామినేషన్, 12 స్క్రూటినీ, 13 నుంచి ప్రచారం, 23వ తారీఖు నాడు, ఈ నెల 23వ తారీఖు నాడే ఎన్నికలని చెప్పి షెడ్యూల్ రావడం జరిగింది. ఏదైనా ఒకవేళ రేపు హైకోర్టు తీర్పు ద్వారా ఏమైనా మార్పులు చేర్పులు జరిగితే రేపు మనకు తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే మీరు ఇలా పౌర్ణమి నాడు కూర్చున్నారంటే మళ్ళా పౌర్ణమి దాకా కూర్చోరు, ఇవాళ అందరు కలుస్తారని చెప్పి ఇక్కడ యాదవ, పెరిక, రావణ పెరిక, ముదిరాజు, మున్నూరు కాపు సంఘాలు రావడం జరిగింది. దయచేసి ఒకసారి మీరు మాకు అవకాశం ఇస్తే, bjp కి అవకాశం ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి నిధుల ద్వారా కానీ, బండి సంజయ్ కుమార్ గారి నిధుల ద్వారా కానీ తప్పకుండా మరి అభివృద్ధి చేస్తాం. మళ్ళీ అభివృద్ధి చేసే రానున్న 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్లకు వస్తాయి. తప్పకుండా మీకు సంబంధించినటువంటి, మీ గ్రామానికి సంబంధించినటువంటి, ఈ మండలానికి సంబంధించినటువంటి పనులు చేస్తేనే మళ్ళీ ఓటు అడిగేటువంటి హక్కు మాకు ఉంటుంది. కాబట్టి దయచేసి మేము ఈ పార్టీ చేసింది ఆ పార్టీ చేయలేదని కాదు.